Kakinada జిల్లా పిఠాపురం నియోజకవర్గంలో తీవ్ర విషాదం నెలకొంది. కనిపించకుండా పోయిన తొండంగి మండలం జిఎంపేట సచివాలయ ఉద్యోగి లలిత శవంగా తేలింది. ఉప్పాడ మండలం అమరవల్లికి చెందిన లలిత ఐదేళ్లుగా సచివాలయంలోని ఇంజనీరింగ్ అసిస్టెంట్ గా పనిచేస్తుంది. గత నెల ఇరవై రెండున లలితకు నిశ్చితార్థం కూడా జరిగింది. ఈ నెల ఇరవై రెండున పెళ్లి ముహూర్తం కూడా ఖరారు చేశారు. అయితే పెళ్లి కోసం మతం మారాలని బంధువులు ఒత్తిడి తెచ్చినట్లుగా ప్రచారం జరుగుతుంది. ఇష్టం లేని పెళ్లి చేస్తున్నారని కూడా చెబుతున్నారు. దీంతో తాను చనిపోతానంటూ అన్నయ్యకు మెసేజ్ పెట్టి కనిపించకుండా పోయింది లలిత. మిస్సింగ్ కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టిన పోలీసులకు Kakinada కుంభాభిషేకం రేవు వద్ద లలిత మృతదేహం లభించింది. Kakinada జిల్లా పిఠాపురం నియోజకవర్గంలో తీవ్ర విషాదం నెలకొంది. కనిపించకుండా పోయిన తొండంగి మండలం జిఎంపేట సచివాలయ ఉద్యోగి లలిత శవంగా మారింది. ఉప్పాడ మండలం అమరవల్లికి చెందిన లలిత ఐదేళ్లుగా సచివాలయంలోని ఇంజనీరింగ్ అసిస్టెంట్ గా పనిచేస్తున్నారు. గత నెల ఇరవై రెండున లలితకు నిశ్చితార్థం కూడా జరిగింది. ఈ నెల ఇరవై రెండున పెళ్లి ముహూర్తం ఖరారు చేశారు. అయితే పెళ్లి కోసం మతం మారాలని బంధువులు ఒత్తిడి తెచ్చినట్లుగా ప్రచారం జరుగుతుంది. ఇష్టం లేని పెళ్లి చేస్తున్నారని కూడా చెబుతున్నారు. దీంతో తాను చనిపోతానంటూ అన్నయ్యకు మెసేజ్ పెట్టి కనిపించకుండా పోయింది లలిత. మిస్సింగ్ కేసు నమోదు చేసిన పోలీసులు Kakinada కుంభాభిషేకం రేవు వద్ద లలిత మృతదేహం లభించింది. రేటు ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజేష్ అందిస్తారు. రాజేష్,
Thank you Soujanya. ఏదైతే Kakinada జిల్లా పిఠాపురం నియోజకవర్గం తొండంగి మండలం జిఎంపేట సచివాలయంలో పనిచేస్తున్న లలిత అనే ఉద్యోగి, ఆమె ఐదు సంవత్సరాల నుంచి అక్కడ ఇంజనీరింగ్ అసిస్టెంట్ అయితే పనిచేస్తుంది. అయితే ఆమె అమరవెల్లికి చెందిన ఏదైతే లలిత, ఆమెకి పెళ్లి ఈ మధ్యకాలంలో పెళ్లి సంబంధం కుదిరింది. పెళ్లి సంబంధం కుదిరింతో ఆమెకి ఇష్టం లేని పెళ్లి చేస్తారని చెప్పి వారి అన్నయ్యకి కూడా నేను చనిపోతున్నట్టు వారి అన్నయ్యకి కూడా మెసేజ్ పెట్టడం జరిగింది. అయితే వారి ఇంట్లో వాళ్ళు అంటే బెదిరించడానికి చేస్తుంది తప్ప ఎటువంటి ఏం చేయదని చెప్పి వాళ్ళ ఇంటి వారి కుటుంబ సభ్యులు అనుకున్నప్పటికీ తొండంగి మండలంలో ఒక విషాద స్థాయిలో అయితే అనుకుని చెప్పుకోవచ్చు. అయితే మొత్తంగా చూస్తే సచివాలయం ఉద్యోగి లలిత మిస్సింగ్ కేసు అలా ఆమె మృతి చెందడం తెలిసిన విషయం కుటుంబ సభ్యులు తెలియడంతో కుటుంబ సభ్యులంతా కన్నీరు మున్నీరయ్యారు. అయితే Kakinada Kakinada సంబంధించి Kakinada కుంభాభిషేకం రేవు వద్ద లలిత మృతదేహం అయితే అక్కడ స్థానికులు గుర్తించారు. అయితే సమాచారం స్థానిక పోలీసులు ఘటనా స్థలం చేరుకుని ఏవైతే మిస్సింగ్ కేసు నమోదైందో తొండంగి మేట తొండంగి మండలం జిఎంపేట సచివాలయం ఉద్యోగి లలిత మృతదేహంగా గుర్తించారు. అయితే లలిత ఇంట్లో ఇష్టం లేని పెళ్లి చేసే ప్రయత్నం చేస్తారని అక్కడున్న స్థానికులు చెప్తున్నారు. అయితే పెళ్లి కోసం లలితని క్రిస్టియన్ మతంలోకి మారాలని ఒత్తిడి ఒత్తిడి తేవడంతో ఆమెకి ఆ పెళ్లి ఇష్టం లేకపోవడంతో నిరాకరించడంతో ఎంత చెప్పినా కూడా వారి తల్లిదండ్రులు వారి కుటుంబ సభ్యులు ఒప్పుకోకపోవడంతో ఆమె ఏం చేయాలో తెలియక దిక్కుతోచని పరిస్థితిలో ఆ ఏవైతే సముద్రంలో అయితే దూకిందని చెప్తున్నారు. అయితే ఒక్కసారిగా కుంభాభిషేకంలో రేవు దగ్గర ఆమె మృతదేహం లభించడంతో వారి ఇంట్లో కుటుంబ సభ్యులు అయితే కన్నీరు మున్నీరైతే పరిస్థితి కనబడుతుంది. అయితే ఈ ఘటనపై అయితే స్థానిక పోలీసులు అయితే కేసు అయితే నమోదు చేశారు. అయితే దీనిపై అయితే పూర్తి వివరాలు అయితే సేకరిస్తున్నారు. అంటే ఈమె మృతదేహ అంటే ఈమె మృతి చెందడానికి ఈ పెళ్ళి అనే పెళ్ళే కారణమా, లేకపోతే ప్రేమ వ్యవహారమా, లేకపోతే ఇతర ఇతర కారణాలు దానిపై అయితే పూర్తి విచారణ అయితే చేపడతామని చెప్పుకోవచ్చు Soujanya.
Right, thank you Rajesh.